Siva. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. హర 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 శివ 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 హర హర శివ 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 హర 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 శివ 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 హర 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 శివ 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 హర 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 హర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆశ్రిత పాప వినాశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. హర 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 శివ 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 హర హర శివ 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 హర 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 శివ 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 హర హర శివ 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 హర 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 శివ శివ.
గడ్డం చంద్రశేఖర్ గారు hyderabad వెళ్ళేటప్పుడు సూర్యాపేట అవతల నార్కట్పల్లిలో మంచి విద్వాంసులు, క్లారినెట్ విద్వాంసులు, లయ సువిజ్ఞ వారు ఇవాళ ఇచ్చేశారు. ధన్యవాదాలు.
అంటే ఎందుకో కంగారు పడుతున్నారు కోదండరావు గారు. ఈయన కూడా ఎదుర్కోల మహోత్సవం నిర్వహించారు. ఓ 3-4 సార్లు శివరాత్రికి వచ్చారు, కార్తీక పౌర్ణమికి వచ్చారు. ఈయన రామలింగేశ్వర స్వామికి విశేష సేవలు అందించారు. మహాశివరాత్రికి 4-5 సార్లు మహాశివరాత్రికి వచ్చారు. అయ్యా మీరు కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకోండి.
ఈ శాలువాలు నాకు దేవాదాయ శాఖ కమిషనర్ గారి కార్యాలయంలో వాళ్ళు నాగేశ్వర గారు వివిధ దేవాలయాల నుంచి ఇక్కడ ఉండి ఇక్కడ పెట్టేసేస్తుంటారు, మీరు తీసేయకుండా నాకు ఇచ్చారు. దగ్గరికి మీకు చెప్పే శాలువాలన్నీ కూడా దేవాదాయ శాఖ ఆఫీస్ నుంచి వచ్చినటువంటివి, వివిధ దేవాలయాల నుంచి వచ్చినటువంటి శాలువాలు అవి. నమ పార్వతీపదే హర హర మహాదేవ వాసుదేవ.
కానీ ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఈ రామలింగేశ్వర స్వామి కళ్యాణం జరుగుతూ ఉన్నది అన్నమాట. 1000 సంవత్సరాల నుంచి మాత్రం మనకి ఎవిడెన్స్, డాక్యుమెంటల్ ప్రూఫ్ తెలుస్తూ ఉన్నది. అంతకు ముందంటే మనకి మన లెక్క కోసం, మనకు తెలియటం కోసం 1001వ 1000 కళ్యాణాలు, 1000 సంవత్సరాలు వార్షిక కళ్యాణాలు జరగగా 1001వ కళ్యాణం జరుగుతున్నది అని చెప్పని ధర్మకర్తల వారు హరిదుర్గా ప్రసాదరావు గారు తెలియపరిచారు. అంతేవ చేసిన వాళ్ళు ఉన్నారు, తరువాత తప్పుకున్నారు అనేక కారణాలు. కానీ హరివారి కుటుంబము, మరి వాళ్ళ అన్నదమ్ములు, సోదరులు మరియు గ్రామస్తుల యొక్క చిలుమూరు గ్రామస్తు, మేము హైదరాబాదులోనే ఉంటున్నాం నివాసం ప్రస్తుతం, ఆయన హైదరాబాదులోనే ఉంటున్నాడు. కానీ ఎప్పుడు చూసినా ఆయన చిలుమూరులోనే కనిపిస్తాడు. మేమేమో పక్క గ్రామస్తులమే, కానీ ఎప్పుడు చూసినా మేము హైదరాబాదులోనే కనిపిస్తూ ఉంటాం. అది మనకి అంటే మాకు ఆయనకి తేడా. అంతేకాకుండా ఇందాక నుంచి అక్కడ కూర్చున్నటువంటి పెద్దవారు అర్చకులు, వారిని మేము లోగడ ఒకసారి అడగటం జరిగింది. ఉభయరామేశ్వర క్షేత్రం కాబట్టి సీతారామ ప్రతిష్ఠితం అనుకుంటారు. సీతారాములు శివలింగాన్ని ప్రతిష్ఠించారు నాటిది ఈ ఉభయరామలింగేశ్వర క్షేత్రం అనుకుంటున్నాము. కానే కాదు, అంతకుముందు అనేక యుగములకు ప్రాచీనమైనటువంటిది అని చెప్పారు వారు. ఆ విధంగా మన రామలింగేశ్వర స్వామి దేవాలయం గంగ కంటే కూడా పవిత్రమైంది కృష్ణా నది అని పురాణాల్లో చెప్పబడి ఉంది. అటువంటి కృష్ణా నదీ తీరంలో అభిషేక ప్రియుడు, నెత్తి మీద గంగని ధరించినటువంటి శంకరుడు స్వయంభువుగా వెలిశాడు. అనేక మంది పీఠాధిపతులు, అనేక మంది మహాపండితులు ఇక్కడికి వచ్చారు. అనేక మంది ఉపాసకులు వచ్చారు. చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారు, కంచి పరమాచార్య స్వామి వారు, శృంగగిరి జగద్గురువులు, అనేక మంది జగద్గురువులు కూడా ఇక్కడికి దయచేశారు. కాబట్టి ఇది తీర్థము క్షేత్రము కూడా. నది కేవలం మాత్రము అంటే తీర్థం అంటాము, క్షేత్రము భగవంతుడు అర్చారూపంగా ఉంటే క్షేత్రం అంటాము. ఇది తీర్థము క్షేత్రము రెండూ కలిసినటువంటి అద్భుతమైన మహాపవిత్రమైన క్షేత్రం.
ఈ క్షేత్ర ప్రాంత వాసులుగా మనం అందరం కూడా ఉన్నాం. ఎక్కడ ఉన్నా, విజయవాడలో ఉన్నా, hyderabad లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, స్వగ్రామంలో ఉన్నా కూడా మనమందరం ఈ క్షేత్ర వాసులం. రామలింగేశ్వరుని చల్లని నీడలో సుఖంగా బతుకుతూ ఉన్నాం. అటువంటి రామలింగేశ్వరుని యొక్క క్షేత్రంలో ఆయన యొక్క కళ్యాణం జరుగుతూ ఉన్నది. పరమ పవిత్రమైన పావనమైనటువంటి కళ్యాణం. ఈ కళ్యాణంలో మనందరం కూడా పాల్గొంటూ ఉన్నాం. ఇప్పటి వరకు నోరి కోదండరామ గారు మన మనస్సులలో, మన హృదయాలలో ఆ శివనామామృతాన్ని తమ కీర్తనల ద్వారా నింపారు. మనస్సంతా శివం అయం అయింది, శివమయమైంది. నా రుద్రో రుద్రమర్చయేతు అని వేదం చెప్తున్నది. శివుణ్ణి అర్చించాలి, పూజించాలి అంటే మనలో శివతత్వాన్ని నింపుకోవాలి అన్నమాట. అందుకనే మహాన్యాసం, లఘున్యాసం అనే మంత్రాలు పఠించి శివుడికి అభిషేకం చేస్తాం. ఇప్పుడు శివ కళ్యాణంలో మనం భాగస్వాములం కావటానికి నోరి కోదండరాము గారు, వారి అమ్మాయి, వారి యొక్క గానామృతాన్ని విని కళ్యాణ మహోత్సవంలో ప్రత్యక్షంగా, నేరుగా, పరోక్షంగా మరి వాళ్ళు స్వయంగా వచ్చి ఇక్కడ సేవ చేయటము, వాళ్ళు కళ్యాణ మహోత్సవానికి విరాళాలు ఇవ్వటము, వస్తువులు ఇవ్వటము, వాళ్ళ గోత్రనామాలు చెప్పి కళ్యాణం చేయించుకోవటము, ఈ విధముగా ప్రత్యక్షంగా పరోక్షంగా కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటున్నటువంటి భక్తులందరికీ కూడా దీర్ఘాయుస్సు కలుగ్గాక, సౌభాగ్యములు కలుగ్గాక, సమస్త సంపదలు కలుగ్గాక, వాళ్ళ కొన్ని విఘ్నములన్నీ తొలగిపోవుగాక అనేటువంటి భగవంతుడి యొక్క ఆశీర్వాదాన్ని కలిగించేటువంటి మహామంత్రములన్నీ పఠిస్తూ పుణ్యాహవాచనం కార్యక్రమం చక్కగా జరుగుతూ ఉన్నది. భద్రం కర్ణేభిః శృణుయామ దేవా. దశ శాంతి మంత్రములు చదువుతూ ఉన్నాము. మనమందరం కూడా శివభక్తులం. మనం మన చెవులతో ఎప్పుడు శుభకరమైన వార్తలనే విందాము. మన కళ్ళతో శుభకరమైనటువంటి కార్యక్రమములనే చూద్దాము. నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యంతో జీవనం చేద్దాము. అటువంటి సత్ఫలితాన్ని మాకు ఇవ్వవలసింది అని శంకరుణ్ణి మనందరం కూడా మనందరి తరఫున ఆ యొక్క కార్యక్రమం చేసేటువంటి విప్రోత్తములు భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నారు. మనమంతా కూడా ప్రశాంతమైన మనస్సుతో మనస్సుని భగవంతుడి మీద ఏకాగ్రం చేసి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తప్పకుండా చూద్దాం, భక్తితో చూద్దాం, శ్రద్ధగా చూద్దాం. భగవంతుడు మనల్ని రక్షిస్తాడు. ఈయన తప్ప మనల్ని రక్షించేవాడు ఇంకెవడు లేడు.
ఎవరిని వారు రక్షించుకోలేనటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా, కానీ అందరినీ కూడా తనను శరణ వేడిన వారిని అందరినీ కూడా రక్షించేటువంటి వాడు మన గంగా పార్వతీ సమేత చిలుమూరు నగరస్థ గ్రామస్థ ఉభయ రామలింగేశ్వర క్షేత్ర పాలకుడైనటువంటి క్షేత్ర అధిపతి అయినటువంటి మన రామలింగేశ్వరుడే మనల్ని రక్షించుకోగలరు. ఏ దేవత అయినా సరే శంకరుణ్ణి శరణు వేడాలి, శంకరుడే వాళ్ళందరినీ కూడా రక్షిస్తాడు. అటువంటి భోళా శంకరుడు మన రామలింగేశ్వరుడు.
మనం మెల్లగా చేయించాలా? ఓకే.
సర్వసంపద
సర్వసంపదస్తు శ్రీరామజ భవంతో బ్రువంతు భగవాన్ వాసోష్పే ప్రియతాం ఏన దేవాః పవిత్రేణ ఆత్మానం పునరేసదాః తేన సహస్రధారేణ పవమాన్య ప్రణతుమ ప్రాణేభ్యః స్వస్తి పుణ్యాః వాచనమాత్రజ దక్షిణ మానదోషాః అపరిమిత హిరణ్యతుభ్యమహం సంప్రదదే నమః. ఓం వాస్తోశ్వరే ప్రయాణే కస్మాత్ స్వామి శోణమే భవామహ యద్వయమహే ప్రతిమదుషస్వశన్నయేధి ద్విపదే షట్చతుష్పదే వాస్తోశ్వరే షట్పదే ఆవహ క్షేమ ఉదయో దేవతారి అమివహ వాస్తోశ్వరే.
శివ కళ్యాణం చూద్దామని వెళ్ళాడు. ఒక విశేషం ఏంటంటే విష్ణుమూర్తి దగ్గరికి దేవతలు మాత్రమే భయభక్తులతో వస్తారు. దేవతలు తప్ప ఇతరులు విష్ణుమూర్తి వద్దకు రాలేరు. ఎంతో పుణ్యం చేసుకోవాలి. కానీ శంకరుడు భోళా శంకరుడు, పుణ్యాత్ములనైనా పాపాత్ములనైనా దేవతలనైనా దానవులనైనా మానవులనైనా అందరినీ కూడా సమానంగా చూసేటువంటి వాడు శంకరుడు. ఎందుకనంటే వాళ్ళిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరులు, జగత్తు యొక్క మాతా పితరులు, ఆది దంపతులు. అందుకనే కాళిదాస్ మహర్షి అంటాడు, జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అంటాడు. కాబట్టి తల్లిదండ్రులకి పిల్లలు ఎటువంటి వాళ్ళైనా, పొడుగ్గా ఉన్నా పొట్టిగా ఉన్నా, లావుగా ఉన్నా సన్నగా ఉన్నా, తెలివిగలవాడైనా తెలివి తక్కువ వాడైనా, మంచివాడైనా చెడ్డవాడైనా కూడా పిల్లల మీద తల్లిదండ్రులకు సమానంగా ప్రేమ ఉంటుంది. అందుకని భక్త పరాధీనతని చూసి ఎవరో ఏ కవో ఎప్పుడో అన్నాడు, శంకరయ్య కాదండి ఈయన తిక్క శంకరయ్య అన్నాడు. హర నమః పార్వతీపతయే.
ఇది రెండు రకాలు ఉపయోగిస్తుంది. రామనామం గురించి మీరు వినే ఉంటారు.
అనుహవం పరివాణం పరిక్షపం
రా మా, రా అంటానికి నోరు పెద్దగా తెరవాలి.
దిశామ్యహం పరిహోతకం శకునే దశాకునం మృగస్య శృంగశృంగాతద్విషభ్యో దిశామ్యహం పారాంతే అగ్నిరస్పారాత్ పరశురస్తు తే వివాతే త్వాభివరుషత స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే నమః శక్రత్సదే రుద్ర.
రా అనగానే మనలో ఉన్న పాపములన్నీ బయటకు వెళ్ళిపోతాయి. వెంటనే మా అంటాము, పెదవులు మూసుకుంటాయి. ఇంకా బయటకు పోయిన పాపాలు లోపలికి రావు, మనం పుణ్యాత్ములు అవుతాం. స్వామి తో.